తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలంటూ మాకు తెలియచేయాలండి మీరు.
మకర రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం, తృతీయంలో రాహు, చతుర్థంలో కుజుడు, పంచమ స్థానంలో గురువు, శుక్రుడు, రవి, బుధుడు. అలానే జూన్ 15వ తారీఖు తర్వాత ఈ మకర రాశి వాళ్ళకి షష్టమంలో రవి, బుధ, శుక్ర యొక్క సంచారం. అలానే వీళ్ళకి భాగ్యస్థానంలో కేతు యొక్క సంచారం. మకర రాశి వాళ్ళకి రాశ్యాధిపతి ద్వితీయ స్థానంలో ఉండటం ఒకటి. అలానే ఈ మకర రాశి వాళ్ళకి ఏదైతే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం ఐదవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ముఖ్యంగా ఆర్థిక పరంగా బాగుంటుంది. శుక్రగ్రహం కూడా అనుకూలంగా ఉంది. అంటే ఆర్థిక పరంగా ఫైనాన్షియల్ రిపోర్ట్ అనేది చాలా బాగుంటుంది అని అర్థం. దానికి ఊహించని పరిణామాలు జరగటం ఒకటి, ఎర్నింగ్ అనేది బాగా పెరగటం, సంపాదించడం బాగా పెరగటం ఒకటి, జీతాలు అంటే శాలరీస్ పెరగటం, వ్యాపారం అనేది ఒక న్యూగా ప్రజెంటేషన్ చేయటం, పార్ట్నర్షిప్ని దగ్గరికి తీసుకోవటం, మానసికంగా ఒత్తిడి లేకుండా స్ట్రాంగ్గా ఉండటం, అంటే సైకలాజికల్ ఇష్యూస్ లేకుండా ఒక స్ట్రాంగ్ ప్రయోజనంతో ముందుకు వెళ్తారు. అంటే అపారమైన ఆనందాన్ని, అంటే హ్యాపీనెస్ అనేది బాగా ఎక్కువగా ఉండటం ఒకటి. అలానే సానుకూలమైన పరిణామాలు, సానుకూలమైన వాతావరణాలు, మరి తీర్థయాత్రలు, విందులు, వినోదాలు, నదీ స్థానాలు, తీర్థస్థానాలు చేయటం ఒకటి. అలానే వివాహ విషయాల్లో కొంత అనుకూలంగా ఉండటం, వివాహం కానీ ఎవరైతే బ్రైడ్ గ్రూమ్ అంటే స్త్రీ కానీ పురుషులు కానీ వివాహాలు జరిగే అవకాశాలు ఉండటం ఒకటి. కొంత జ్ఞానాన్ని, నూతన జ్ఞానాన్ని పెంపొందించుకోవటం, నూతన వ్యాపారంలో వేలు పెట్టడం, కొత్తగా వ్యాపారం ప్రారంభం చేయటం, ఆ వ్యాపారంలో లాభాలు కలగటం ఒకటి. అలానే మంచి సహకారము, బంధుమిత్రుల యొక్క సహకారము, అలా అందరి యొక్క సహకారంతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గౌరవ మర్యాదలు పెరుగుతాయి, బాగా అవార్డులు, రివార్డులు, సన్మానాలు ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంత ప్రధానంగా గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు మంచి అనుకూలమైన కాలం. భార్యాభర్తల మధ్యలో చికాకులు పడుతున్నా కొద్దిగా అప్పటికప్పుడు అవన్నీ కూడా మారిపోతుంటాయి. అంటే మళ్ళీ సానుకూలంగా వచ్చే అవకాశం ప్రధానంగా ఉంటుంది. అంటే ప్రధానంగా స్థితిగతుల విషయంలో మార్పులు జరుగుతాయి. అంటే ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతాయి, ఫైనాన్షియల్ పరంగా.
అలానే విదేశాలకు వెళ్ళే, అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం ఒకటి. దాంతోపాటు వివాహ ప్రయత్నాలు కూడా కొంత సఫలీకృతం కావటం, సంతానపరంగా కూడా ఇబ్బందులు లేకుండా ఉండటం, సంతానం లేని వాళ్ళని ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు. అంటే సంతానం కలిగే అవకాశం, ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఛాన్స్ ఎక్కువగా ఉండటం ఒకటి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే విదేశాల్లో మంచి విశ్వవిద్యాలయంలో విద్యార్థులు సీట్ రావడం, ఇక్కడ ఏదైతే కంపెనీలు చేస్తున్నా ఆ త్రూ విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో ఉన్న వ్యక్తులకు కూడా మంచి జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. అంటే ఇలాంటి ప్రయోజనాలు కలగటానికి కారణం ఏమిటి అని అంటే ఒక రీజన్ ఉండాలిగా. తృతీయ స్థానం రాహు మంచివాడు, అలానే పంచమ స్థానంలో గురువు మంచివాడు, పంచమ స్థానంలో శుక్రుడు మంచివాడు. జూన్ 15వ తారీఖు 6వ తారీఖున బుధుడు, 15వ తారీఖున బుధుడు ఏదైతే మిథున రాశిలోకి వెళ్ళిపోతాడో రవి బుధుడు కూడా అక్కడ మంచివాళ్లే. అంటే ఇన్ని గ్రహాలు ఎక్కువగా బాగున్నాయని అర్థం. అంటే గ్రహం యొక్క ఒక రీజన్ ఉండాలి, ఆ రీజన్లో కూడా పర్ఫెక్ట్నెస్ ఉండాలి. నిజంగా గ్రహాలు ఏం బాగున్నాయి మకర రాశి వాళ్ళకంటే నిజం చెప్పాలంటే గోచారీత్యా రాహు బాగున్నాడు, నేను చెప్పినట్టుగా గురువు, శుక్రుడు, బుధుడు, కొన్ని గ్రహాలని మార్పులు జరుగుతున్నాయి, వాటి వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, చిరు వ్యాపారులు కానీ, చిన్న చిన్న వ్యాపారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్స్ కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే కుటుంబంలో ఒడిదొడుకులు ఎదురవుతాయి. ఎదురైన క్షణికాలంలో అంటే క్షణంలో అవన్నీ కూడా పోతాయి అని అర్థం. అంటే ఆ క్షణంలో పోవటం ఒకటి, ఇల్లు నిర్మించే ఆలోచనలు కలిగే అవకాశం ఉంటుంది. అంటే హౌస్ కన్స్ట్రక్షన్, ఇల్లు తీసుకోవటం కానీ, ల్యాండ్ కొనటం కానీ, ఇల్లు కన్స్ట్రక్షన్స్ కానీ, అలాంటి కోరికలు కొంచెం ప్రజెంటేషన్ చేసే అవకాశం ఉంటుంది.
ల్యాండ్.
ఏదైతే చేయాలి అంటే వైఫ్ అండ్ హస్బెండర్లో వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడటం, బంధువులతోటి చుట్టాలతోటి కూడా ఈ విషయాన్ని డిస్కస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా బాగుంటాయి. అంటే విద్యార్థులకు కూడా బట్ అనుకూలమైన కాలం, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కానీ, అలానే గ్రూప్స్ ఎగ్జామినేషన్ రాసేవాళ్ళు కానీ, ఎంసెట్ కానీ, ఐఐటి కానీ, బట్ ఉద్యోగస్తులకు కూడా లాభం కలగటం, అంటే ఉద్యోగస్తులకు కూడా ఇంక్రిమెంట్ రావటం, ఇంప్రూవ్మెంట్ కావటం, అలానే నూతన వ్యాపారం కొన్ని ఆలోచనలు చేయటం ఒకటి, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, కొన్ని ప్రత్యేకంగా వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే టోటల్గా వీళ్ళకి అనుకూలమైన కాలమే ఉంది కొద్దిగా. బట్ ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్త ఉండాలి. బట్ ఆరోగ్యపరంగా చిన్న చిన్న విషయాలకి ఇంట్లో గొడవలు పడకూడదు.
ఆరోగ్యం.
ఈ రెండు విషయాలు మినహా వీళ్ళకంతా కూడా ఉంటుంది. కొద్దిగా కాలయాపన జరుగుతుంటుంది ఒక పనికి, ఒక రోజు రెండు రోజులు ఆలస్యం సహజంగా న్యాచురల్గా జరుగుతూనే, న్యాచురల్గా ప్రకృతి పరంగా జరుగుతూనే ఉంటుంది అని ఆలోచన చేయాల్సిన పని లేదు. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ కూడా ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. బట్ ఆరోగ్యానికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళాలి. వాళ్ళు ద్రాక్షారసం, నల్లని ద్రాక్షారసంతో శని హోరలో శనికి అభిషేకం చేయటం, శని యొక్క ఆరాధన చేయటం, అలానే దాంతోపాటు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతుయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, వీరైతే ఆంజనేయ స్వామి యొక్క ప్రదక్షిణాలు చేయటం ఒకటి, అలానే మంగళవారం రోజున ఉపవాసం చేయటం చాలా మంచిది. స్త్రీలు వచ్చేటప్పుడు శుక్రవారం అమ్మవారి యొక్క ఆరాధన కుంకుమార్చన చేయటం మంచిది. ఏ అమ్మవారిని ఆరాధన చేయాలంటే రాజరాజేశ్వరి అమ్మవారిని ఆరాధన చేయటం ఒకటి చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఏదైతే మనకు ప్రాబ్లమాటిక్ ఉందో దాన్ని రెక్టిఫికేషన్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అదే అసలు యాక్చువల్గా బయాలజికల్ ప్రాసెస్. బయాలజికల్ ప్రాసెస్ అనుకోవచ్చు మనం, ఆధ్యాత్మిక ట్రెడిషనల్ డివోషనల్ సంబంధించిన అనుకోవచ్చు. బట్ ఇలాంటివన్నీ అంటే కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ is best policy. అంటే ఎవరికైతే ఉంటుందో ఆ విషయాన్ని వాళ్ళకే అప్పచెప్పి కూర్చోవాలని అర్థం. లౌకిక భావంతో ముందుకు వెళ్ళాలి. ఏదైతే మనకి ఈ నెలలో బాగలేదో ఆ గ్రహాల యొక్క అనుకూలతను సాధించడానికి దాని యొక్క జపము, అలానే హోమము, యజ్ఞయాగాది క్రతువులు చేసుకోవటం చాలా మంచిది. వీళ్ళు సూర్యుడి యొక్క ఆరాధన చేయటం కూడా మంచిది. సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అంటే ఆదిత్యాయ విద్మహే అనే మంత్రం ఒకటి ఉంటుంది. అంటే ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కూడా చేసుకోవటం మంచిది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు చేసుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళకి మంచి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది. అంటే నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది. కానీ నెగిటివ్ తెలుసుకోవాలి జీవితంలో ఎప్పుడైనా. నెగిటివ్ తెలుసుకుంటే ఆ నెగిటివ్లో ఉంటే పాజిటివ్ పుడుతుంది. లేకపోతే నెగిటివ్ తెలుసుకోకుండా నేనే మోనార్క్ని అనుకొని నాకు ఎప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ ఉండాలంటే ఎప్పుడు జీవితంలో జరిగే విషయం కాదు అది. నెగిటివ్ని మనం ఎలా సవరణ చేసుకోవాలనే దాన్ని ముందుకెళ్తే ఖచ్చితంగా ప్రయోజనం కలిగే అవకాశం గ్యారంటీగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి పరిహారం అనేది. ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.